హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. నార్మల్ బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్ వేస్తున్నాను చూడండి. ముందైతేనే ఆది బ్లౌజు తీసుకుని హ్యాండ్స్ అయితే చూసుకున్నాను. ముందు పొడవుకి మడతకి వదిలేసండి, చేతి కుట్టుకి ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకుని ఖర్చు పెట్టుకున్నాను. చంక లూజ్ అయితే వేసుకుని ఖర్చు పెట్టాను. కింద లూజ్ చూసుకుని టైటు అదే నుంచి చంక పొడవు కూడా వేసుకున్నాను. ఇవన్నింటినీ కలుపుకుంటూ కటింగ్ అయితే చేసేసాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. హ్యాండ్ చుట్టూరు ఉన్న కొలతలన్నీ వేసేసుకుని ఖర్చులు కలుపుకుని కూడా తీసేసుకోవచ్చు ఈజీగా. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ క్లాత్కి అయితే ఒక సైడు అతుకైతే పడుతుంది. అతుకైతే లాస్ట్లో తీసుకోవాలి, కుట్టేటప్పుడు తీస్తానండి ఆ ముక్కలన్నీ కూడా. బ్యాక్ పార్ట్ బాడీ మెజర్మెంట్ వచ్చి 23 వచ్చింది. అందులో సగం 11.5 చూడండి, 11.5 పెట్టి ఖర్చు పెట్టుకుంటున్నాను. సైజ్ అయితే పెద్ద సైజ్ అండి బ్లౌజ్ వచ్చి. ఇది కొంచెం కాటన్ బ్లౌజు, మెజర్మెంట్కి అయితే కరెక్ట్గా రావట్లేదు, నుడతతో ఉన్నది. కొంచెం పొడుగు పెట్టమన్నారు. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ కింద వస్తుందండి. కింద అయితే అరంచు వదిలి పొడుగు తీసాను, చంక పొడుగు వేసాను. నార్మల్గా బ్లౌజ్ పొడవు కూడా తీస్తున్నాను. మళ్ళీ కొంచెం పొడుగు పెంచుతాం కదా అనేసి మళ్ళీ ఖర్చు పెంచి మళ్ళీ పైకి అయితే వేసానండి చంక పొడుగు. ఇక్కడ నుంచి ఫుల్ బ్యాక్ సైడ్ పొడుగు కూడా ముందు అర వదిలేసాను, మళ్ళీ ఇంకొక అర వదిలేసి పొడుగు అయితే తీసుకున్నానండి. పొడుగు తీసుకున్న దాంట్లో షోల్డర్ అయితే వేసుకున్నాను. షోల్డర్ వచ్చి 6 అంగుళాలు, షోల్డర్ 6 అంటే 12 అంగుళాలు తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు కొలతలకైతే కొంచెం చాలా ఇబ్బంది పెట్టిందండి బ్లౌజు. అంటే ఎలా పడితే అలా కట్ చేసి కుట్టేశారు. సాగిపోవటం వల్ల కూడా కొంచెం చాలా ఇబ్బంది పెట్టింది. చంక మెజర్మెంట్ అయితే నేను అలా వేసేసుకున్నాను. అది వేసుకున్నాక భుజం కుట్టు అయితే కొలుసుకుంటానండి. ఖర్చు వదిలేసి భుజం కుట్టు వేసుకుని అక్కడ కూడా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకుని కింద అయితే నడుము మడత ఎంత ఉందో చూసుకుని మెడండి, మెడ ఎంత ఉందో చూసి ఖర్చు పెట్టుకుని నేను ఒక అరించు కిందకే పెట్టేశాను. అందుకు నేను దీనికైతే వదలలేదు. నెక్ కిందకి కావాలి, డీప్ నెక్ వేసుకుంటారండి వీళ్ళు.
ఇదే బ్లౌజ్ ప్రకారం ముందు ఒక బ్లౌజ్ అయితే నేను కుట్టించాను. మెడ కొంచెం పైకి ఉందన్నారండి, అందుకనేసి కొంచెం పొడుగు అయితే పెంచి మెడ అయితే దించి కట్ చేస్తున్నాను అనమాట అండి. ఇది కటింగ్ అయితే మెజర్మెంట్ ప్రకారం కట్ చేసేసుకొని ఇలాగా బాడీ ఫిట్టింగ్కి ఒక టక్ అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటాం వల్ల కుట్టుకునేటప్పుడు మనకి కరెక్ట్గా కుట్లు అక్కడికే వస్తాయి. ప్రతిసారి కొలత కొలిచే పని ఉండదన్నమాట అండి. అలా టక్స్ పెట్టుకుంటే. క్రాస్ కటింగ్ అండి బ్లౌజ్ ఫ్రంట్ వచ్చి, అందుకు క్రాస్గా వేసాను. ఇటువైపు అటువైపు ఆనవాళ్ళు అయితే పెట్టేసి భుజం కుట్టు కూడా ఆనవాళ్ళు పెట్టేసుకుని చంక కూడా యాజ్ it is ఎలా ఉన్నది అలాగా మొత్తం ఆనవాళ్ళు పెట్టేసుకుని చుట్టూ అయితే కుట్టు గీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చి చంక దగ్గర నుంచి కొలత వేస్తున్నాను. షేప్ ముక్క వదిలేసి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి తీసుకుని ఖర్చు అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి నెక్ తీసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ గీసిన గీతలోకి ఈ ఫ్రంట్ మెడ సరిపోవాలి. మెడ అయితే సరిపెట్టేసుకోవాలి. ఈ లైన్లోని సరిపెట్టేసుకున్నాక మెడ దగ్గర నుంచి ఆ పొడుగు కూడా కొలుసుకుని అందులో రెండు ఖర్చులండి, ఒకటి డాట్కి ఒకటి జాయింట్కి. అక్కడ నుంచి షేప్ కొలత అయితే వేసుకోవాలి. షేప్ కొలత వేసుకున్న దాంట్లో పొడుగు అయితే కొలవాలండి. ఎంత వచ్చిందో అంత పెట్టుకుని ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఈ మూడు పొడుగులు కూడా కలిపి కటింగ్ అయితే చేసుకోవాలండి. క్రాస్ కటింగ్ ఒక్కొక్కరిది ఒకలా ఉంటుందండి. నా కటింగ్ వచ్చి ఎలా ఉంటుంది, కొంతమందిది అయితే లైన్ వస్తుంది. అలా అనేసి తప్పు అని అనడానికి ఎవరిది సరిపోదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క రూటు. ఈ చంక కట్ చేసుకునేటప్పుడు మటుకు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే కట్ చేస్తానండి. ఫ్రంట్ చంక వచ్చి డాట్ వేస్తాం కదా, అందుకు తగ్గిపోద్ది. అందుకనేసి కటింగ్లో కొంచెం తీసేసుకుంటే అండి సరి సమానంగా వస్తుంది, లేకపోతే తర్వాత మళ్ళీ తీసుకోవాల్సి వస్తుందండి. ఇలా ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. షేప్ ముక్క అయితే తీస్తున్నాను. షేప్ ముక్కకి ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి తీసుకోవాలండి. మెజర్మెంట్కి ఎప్పుడు ఉక్సులు పట్టి తీసుకోవాలి. ఫ్రంట్ వచ్చి ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఫిట్టింగ్ ఎక్కడికి వచ్చిందో అక్కడ చూసుకుని మనం ఖర్చు పెట్టుకోవాలి. ఆ ఖర్చు కూడా మనం సైడ్ ఖర్చు ఎంత పెట్టామో బాడీకి అదే ఖర్చు ఇక్కడ రావాలి. నేను 3 గీతలు పెట్టాను చూసారా, 2 ఖర్చులకు అనమాట అండి. అంటే కింద ఖర్చు పై ఖర్చు పైన పెట్టేసాను 2 ఖర్చులు కూడాని. కింద పైన గీయటం ఎందుకనేసి అండి. దాన్నే మనం కటింగ్ చేసుకునేటప్పుడు షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రంట్ కొంచెం చిన్న టక్ ఇచ్చుకున్నాను, అది ముందుకు వచ్చేలాగా అనమాట అండి. మర్చిపోయాక ఒకసారి బ్యాక్ సైడ్కి అది వేసేస్తాం, అందు గురించి అని. ఇంకొకటి వస్తుందేమో అని చూస్తున్నాను, వస్తే తీసేద్దామనేసి వస్తుందండి. కట్ చేసేసి ఇవి కూడా. ఇది నార్మల్ బ్లౌజే. ఈ బ్లౌజ్లోనే అన్నీ తీయాలి. ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి, మెడ ముక్కలు, నడుము ముక్క అన్నీ కూడా ఈ పీస్లోనే రావాలండి. బ్లౌజ్ కూడా 37 వచ్చిందండి నడుము వచ్చి, పెద్ద సైజే అండి. 36 కూడా ఎక్కువే, 36 సైజే కొంచెం ఎక్కువ అనమాట అండి. ఇంకా ఇలాగ మొత్తం కటింగ్ అంతా చేసేసుకున్న తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్కి అతుకులు పడతాయండి, నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇవి షేప్ ముక్కలు. కటింగ్ అయితే ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.